హాయ్ అండి, welcome to SV cookings. ఎప్పుడైనా ఇడ్లీలు మిగిలిపోయినాయి అనుకోండి, మళ్ళీ వాటిని ఈవినింగ్ తినాల్సి వచ్చినప్పుడు అవి బాగా ఎండిపోయి తినడానికి కాస్త ఇబ్బందిగా ఉంటుంది కదా. మరి అలాంటప్పుడు ఆ migilina idlythoనే వేడివేడిగా దోశలు వేసుకోవచ్చండి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి వీడియో చూసే ముందు నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళతో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇప్పుడు మిగిలిన ఇడ్లీలతో మనం దోశలు వేసుకుందాం. ఇవి కొంచెం ఎండిపోయి ఉన్నాయండి. అలాగే ఇక్కడ నేను నాలుగు ఇడ్లీలు తీసుకున్నాను. వీటిని చేత్తో బాగా స్మాష్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా బాగా నలుపుకోండి. ఇలా నలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న కప్పు పెరుగుని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే హాఫ్ కప్పు బియ్య పిండి, టేస్ట్కి సరిపడిన సాల్ట్, కొంచెం వంట సోడాని యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ ఉండలు సరిగ్గా కలవకపోతే మిక్సీ జార్లో వేసుకునైనా ఒక తిప్పు తిప్పితే బాగా కలిసిపోతుందండి. అలాగైనా వేసుకోవచ్చు. లేదంటే గెరటితోని ఈ విధంగా బాగా నలిపేసేసుకుంటే ఉండలేమి లేకుండా బాగా వస్తుందన్నమాట. ఒకవేళ వాటర్ కొంచెం ఎక్కువ పడిపోయి పిండి పలచనైతే మరి కాస్త బియ్య పిండిని యాడ్ చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. ఈ దోశలు వేసుకోవడానికి పిండి అనేది మరి లూజ్గా ఉండకూడదు, అలాగని గట్టిగా కూడా కలుపుకోకూడదండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా వచ్చేటట్టుగా కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండి కలుపుకున్న తర్వాత ఇప్పుడు రెడీ చేసుకున్న ఈ పిండితో మనం దోశలు వేసుకుందాం. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చిన్న చిన్నగా ప్యాన్ కేక్స్ లాగా వేసుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత మరొక వైపు తిప్పుకొని ఎర్రగా కాల్చుకోండి. రెండు వైపులా కొంచెం రంగు చేంజ్ అవ్వగానే ఇప్పుడు వీటిని తీసేసుకుందాం. ఇప్పుడు ఇలాగే ఇంకోటి వేసి చూపిస్తాను. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చిన్న చిన్నగా ప్యాన్ కేక్స్ వేసుకోండి. పిల్లలు తొందరగా ఇష్టపడతారండి ఈ ప్యాన్ కేక్స్ వేసుకుంటే. అలాగే పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ అనగానే ఇలాగే ఇడ్లీలతో వేడివేడిగా దోశలు వేసి వాళ్ళకి నచ్చిన చట్నీతో సర్వ్ చేసేయండి, బాగా ఎంజాయ్ చేసేస్తారు.
ఇలా కలర్ చేంజ్ అవ్వగానే ఇప్పుడు వీటిని కూడా తీసేసుకుందాం. రెడీ చేసుకున్న ఈ దోశల్ని అల్లం చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. మరి ఎప్పుడైనా ఇడ్లీలు మిగిలిపోయి తినబుద్ధి కానప్పుడు ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, నోటికి కొంచెం తినాలనిపిస్తుంది. మరి వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.